Hi, group 2 prepare అవుతున్న మిత్రులందరికీ ఒక చిన్న సలహా అండి. ఇది ఎలక్షన్ టైము. ఈ వారం రోజు అంటే ఈ 3 రోజుల వరకు, అంటే ఆదివారం వరకు సాక్షి పేపర్ తీసుకోండి. మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవసాయ రంగము, సేవా రంగము, పరిశ్రమ రంగం గురించి మనకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఇది నేను చెప్పబోయే మీకు సలహా. ముఖ్యంగా ఈ తీసుకోవడం వల్ల ఓవరాల్ వ్యూ కూడా బాగానే ఉంటుంది. ఇంకొక విషయం, ఇప్పుడున్న డిస్కషన్లో భాగంగా ఎవరితోనూ ఈ రాజకీయాల గురించి ఎక్కువ డిస్కషన్ చేయొద్దండి. టైం వేస్ట్ కార్యక్రమం. మనం 5 నిమిషాలు అనుకుంటే అది ఒక గంటకు దారితీస్తుంది. నా స్వానుభవంతో చెప్తున్నాను. ముఖ్యంగా ఈ పురుషులకు మాత్రమే, లేడీస్ అయితే అంతగా ఉండదు. మరొక విషయము, ఇంకా అర్థం చదివి అర్థం చదివినట్లే ఉంటుంది కానీ సిలబస్ ఇంకా కంప్లీట్ కావడం లేదు మనలో చాలామందికి. నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. టైం అయితే అయిపోయేస్తా ఉంది. ఎక్కడా టైం వేస్ట్ చేయొద్దండి. రాజకీయాల గురించి అస్సలు డిస్కషన్ చేయొద్దండి. ఇవే మనల్ని బ్యాక్ డ్రాప్ చేస్తూ ఉన్నాయి. I hope మీరంతా బాగా ప్రిపేర్ అవుతారనుకుంటున్నా. ఇట్లా సపరేట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. నాకు తెలిసి ఎట్లా అంటే విజయానికి స్పీడ్గా రివిజన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇదే నేను చెప్పబోయే సలహాలు, సూచనలు మాత్రమే. ఓకేనా?